హాయ్ అండి. నిన్న నేను ఒక వీడియో పెట్టానండి. అది ఏంటంటే ఆల్మోస్ట్ మదర్స్ ఏం చేయాలి, ఏం చేయకూడదు, ముఖ్యంగా లేడీస్కి సంబంధించిన ఒక వీడియో చేశాను. దాన్ని అప్లోడ్ చేశాను. చాలామంది చక్కగా స్పందించారు. దానిలో చాలామంది చక్కగా సరే నేనైతే డిసైడ్ చేసుకున్నాను ఈ వీడియో తర్వాత ఇట్లాంటి వీడియోలే చాలా వరకు చేద్దాము. ఎందుకంటే చాలామంది ఎంతో తెలివిగల వాళ్ళం మేము అని అనుకుంటారు కానివ్వండి, అది తెలివితేటలు కాదు. లో లౌక్యంగా ఉండటం వేరు, స్మార్ట్గా ఉండటం వేరు. స్మార్ట్గా ఉండాలి అంటే ఏంటంటే మన కా కామన్ సెన్స్ ఉపయోగించుకోవాలన్నమాట. చాలామందికి కామన్ సెన్స్ ఉపయోగించుకోవటం రాదు. కాబట్టి ఏంటంటే బావిలో కప్పల్లాగా ఉంటూ ఉంటాం మనం. అసలు ఎందుకు అనేది ఒక ఒక సమస్య వస్తే దాన్ని డీప్ రూట్స్లోకి వెళ్ళి మనం ఆలోచించాం అన్నమాట. ఎందుకు ఆలోచించటం ఆలోచించము అంటే మన మనం పెరిగిన వాతావరణము, మనకి మనకి మన పెద్దవాళ్ళు మనకి మనకి ఇంజెక్ట్ చేసిన విషయాలు, వాళ్ళని చూసి మనం నేర్చుకున్న విషయాలు, వాళ్ళ దగ్గర మనం తెలుసుకున్న విషయాల మూలంగా ఏంటంటే మనం అంత దాకా లోతుల్లోకి వెళ్ళమన్నమాట. కాబట్టి ఏంటంటే చాలామంది లేడీస్కి ఎక్కడ ప్రాబ్లం ఉందంటే కామన్ సెన్స్ అంటా నేను. కామన్ సెన్సు అసలు మనకి ఒక పని మనం చేస్తున్నాము, అది ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఇది మనం తిన్నాము, ఇది ఎంతవరకు మన బాడీకి ఉపయోగపడుతుంది, ఒక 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 పది రూపాయలు మనం ఖర్చు పెట్టుకున్నాము, అది ఎంతవరకు ఉపయోగపడుతుంది అని ఆలోచించుకుంటే అంతా అర్థమైపోతుందండి. ప్రతిదీ కూడా మనము ప్రతిదీ ఎదట వాళ్ళ ముందు ఎదట వాళ్ళకి చెప్పే చెప్పబోయే ముందు ఒక విషయం మనం చెప్పబోయేటప్పుడు మనం ఎంతవరకు ఈ మాట ఇంపాక్ట్, దీని ఇంపాక్ట్ ఎంత పడుతుంది, వాళ్ళ మీద ఎంత పడుతుంది అంటే ఏంటంటే ఇది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారండి. ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రతి ఆడ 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 మనిషికి కావాలి. ఒక అమ్మాయి నన్ను నిన్న ఒక ప్రశ్న అడిగింది, నాకు చాలా బాధేసింది. ఆ అమ్మాయి అడిగిన ప్రశ్నతో నేను ఎక్కువగా ఇన్స్పైర్ అయ్యాను అనమాట. ఇలాంటి వీడియోలు చేద్దామని నిర్ణయించుకున్నాను. ఈ part one, part two, part three అట్లాగ చేస్తూ ఉంటాను. చక్క చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో వచ్చిన వెంటనే మీకు మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోండి. ఎందుకంటే ఏదో నాకేదో ఒరిగిపోతుంది, నాకు దీంతో ఏవో నాకేవో డబ్బులు వచ్చేస్తాయి, నాకు ఈ వీడియోలతో వీడియోలకు డబ్బుల కోసం నేను చెయ్యనండి. నాకు డబ్బులు వీడియోల ద్వారా వచ్చే సంపాదన అవసరం లేదు. నేను ఇంత మంచి లైఫ్ స్టైల్, నేను నా కిచెన్ చూశారు కదా, మొన్న నేను కిచెన్ వీడియో పెట్టాను కదా, నా కిచెన్ టూరు. ఇవన్నీ నాకు యూట్యూబ్తో వచ్చిన డబ్బులతో నేను పెట్టుకోలేదండి. కాబట్టి ఏంటంటే యూట్యూబ్ ఎందుకు చేస్తున్నానంటే నాకు నాకున్న ప్యా ప్యాషను, నాకు తెలిసిన విషయాలు కొంతమందికి చెప్పాలి, నాకు చెప్పాలి, నా సోదర సోదరి మనులకు చెప్పాలి అనేది. ఇప్పుడు కూడా ఇది కూడా ఇదే. ఆ అమ్మాయి ఆ అమ్మాయి ప్రశ్న నన్ను ఎంతో బాధ పెట్టింది, ఎంతో తల్లడిల్లిపోయానమాట. ప్రమీల అనే అమ్మాయి, మేడం గారు, నేను అది నేను స్క్రీన్ షాట్ చేసుకోలేదు, నాకు టైం దొరకలేదు. యాక్చువల్గా చెప్పాలంటే అది మళ్ళీ ఆ కామెంట్ని చదివే తీరిక దొరకలేదు నాకు. అమ్మాయి ఏమంటుందంటే, కరెక్ట్గా వెర్బాటం నేను చెప్పలేను కానివ్వండి, కరెక్ట్గా ఆ ఎసెన్స్ ఏంటంటే, నేను నల్లగా ఉంటానండి, నేను చాలా పొట్టిగా ఉంటాను, నాలుగు అడుగుల చిల్లరెంత, నాలుగు ఒకటో ఎంత ఉంటాను అని అందరూ నన్ను చాలా చిన్న చూపు చూస్తున్నారు, అందరూ నన్ను బాధ పెడుతున్నారు. కాబట్టి ఏంటంటే నాకు ఎప్పుడు కూడాను నేను చాలా బాధపడిపోతూ ఉంటాను అంటే నాకు అర్థమైపోయింది ఆ అమ్మాయి ఏం బాధలో ఉన్నది, ఎట్లాంటి బాధలో ఉన్నది ఏంటి అనేది నాకు అర్థమైపోయింది. నల్లగా ఉండటమా, తెల్లగా ఉండటమా, పొట్టిగా ఉండటమా, పొడిగిగా ఉండటమా అనేది క్రైటీరియా కాదు. ప్రమీల గారు జాగ్రత్తగా వినండి. ప్రమీల గారితో పాటు అందరూ చాలామంది చక్కగా నన్ను నా వీడియోలు ఫాలో అవుతున్న వాళ్ళు వినండి. రంగు అనేది క్రైటీరియా కాదు. ఏంటంటే మనము ఎలాగూ స్పందిస్తాము, మనలో ఏమి ఇచ్చాడు భగవంతుడు, మనకి ఏమి చక్కటి గుణాలు, ప్రతి మనిషికి ఒక ఒక చక్కటి గుణం ఇస్తాడు. ఒకటి కానీ ఒకటి కంటే మించి కానీ మినిమం ఒకటైతే ఉంటుందండి. అది మనలో ఏముంది అనేది మనం కనుక్కోవాలన్నమాట. మీకు నేను చెప్పాలంటే ప్రమీల గారికి చెప్పాలి అంటే భాను భానుప్రియ ఉంది, ఆ అమ్మాయి పేరు భాను భా భానుప్రియ. ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ అమ్మాయి నల్లగా ఉంటుంది, కానీ ఆ అమ్మాయి చక్కగా ఆ అమ్మాయి తెలుసుకుంది, ఆ అమ్మాయిలో ఉన్నది అంటే ఆ అమ్మాయి ఫీచర్స్ బాగున్నాయి, సినిమాల్లోకి వెళ్ళింది, డబ్బులు సంపాదించుకుంది, ఫేమస్ అయింది. అందరూ డబ్బులు సంపాదించుకోండి, సినిమాకి వెళ్ళండి, సినిమాల్లోకి వెళ్ళండి అని చెప్పటం లేదండి, నేను నేను చెప్పను అట్లాగూ. కానీ ఏంటంటే అంతకంటే మంచి మంచి విషయాలు చాలా ఉంటాయి, మనం చేయగలిగిన విషయాలు చాలా ఉంటాయి. మనలో అద్భుతమైన ఒక ఒక అద్భుతమైన ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం తెలుసుకుని దా ఆ శక్తి ద్వారా దాన్ని బయ బయటకి ఎక్స్పోజ్ చేసుకుని దాని ద్వారా మనము ఒక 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 రకమైన అప్రిషియేషన్ తీసుకోవచ్చు అనేది మాత్రం తెలుసుకోండి. అయితే భానుప్రియ అమ్మాయి సరే చెప్పుకున్నాం కదా, భానురేఖ అంటే ఏంటి, ఇప్పుడు సినిమా సినిమా యాక్టర్ రేఖ ఉంది కదా, హిందీ యాక్టర్స్, నల్లగా ఉండేది. ఆ అమ్మాయి కూడా అట్లాగేను. చాలా చాలా ఈ నల్లగా ఉన్న వాళ్ళందరూ కూడాను చాలా అవమానాలు పడి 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 ఉన్నారండి అందరూ కూడా చాలామంది. నేను చివరిగా ఇంకొక గొప్ప విషయం చెబుతాను, మీకు అద్భుతమైన విషయం చెబుతాను, చివరి వరకు ఈ వీడియో చూడండి. ఎవరో మీకు ప్రత్యక్షంగా సాక్ష్యం సాక్ష్యాలు గురించి చెప్తానన్నమాట. సరే, వాణిశ్రీ ఉంది, ఈమె భానురేఖ రేఖ అన్నాను కదా, ఆవిడే అట్లాగే. సరే, తన ఏంటో ప్రూవ్ చేసుకుంది. యాక్టర్ల విషయాలు చెప్పాలి అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు, అంతేగాని ప్రమీలను వెళ్ళి యాక్టింగ్ చెయ్యమ్మా అని నేను చెప్పను. తనలో ఏముందో అది బయటికి తీయమంటా నేను. అయితేనండి చివరి వరకు మీకు చూస్తే ఏంటి బయటికి తీయాలి అనేది అర్థమవుతుందనమాట. అయితే చాలామంది రేఖ గురించి మాట్లాడాను, ప్రియాంక చోప్రా ఉంది, అమ్మాయి నల్లగా ఉంటుంది. వాణిశ్రీ అంటే అమ్మాయిని అసలు ఆవిడని ఒకప్పుడు అయితే చాలా నీచంగా ట్రీట్ చేసేవాళ్ళు సినిమా ఫీల్డ్, అసలు చాలా అసలు పురుగు కంటే హీనంగా. ఒక ఒక జర్నలిస్ట్ అయితే బొగ్గుశ్రీ అని రాసేవాడు. కానీ ఏంటంటే ఆవిడకి చాలా అభిమానవంతురాలు ఆవిడ. వాణిశ్రీ గారు నాకు బాగా పరిచయం ఉన్నారు ఆవిడ. అయితేనండి చాలా మంచి మనిషి, చాలా మంచి మానవత్వం ఉన్న వ్యక్తి అనమాట. అయితేనండి ఆ జర్నలిస్టుతో గొడవ చేసింది, గొడవ గొడవ చేసింది, చివరికి సారీ చెప్పే వరకు వచ్చిందనమాట. ఎందుకు చెబుతున్నానంటే ఇవన్నీ కూడాను మనకి అభిమానం, రోషం ఎప్పుడు కూడా ఉండాలండి. అవి లేకపోయినప్పుడు ఏంటంటే మనం ఎవరితో ఫైట్ చేయలేము. చచ్చిన పేనులు కుక్కిన పేనుల్లాగా, చచ్చిన పాము కుక్కిన పేనుల్లాగా పడి ఉండాల్సి వస్తుంది. అట్లా పడాల్సిన పడి ఉండాల్సిన అవసరమే లేదంట. అట్లాగ చాలామంది ఎంతోమంది ఈ సుష్మితా సేను సేను నల్లగా ఉంటుంది, ఆ అమ్మాయి మిస్ వరల్డ్ మిస్ వరల్డ్ అయింది, మిస్ యూనివర్స్ అయింది. ఇంకా చాలామంది ఎంతోమంది చెప్పుకోవాలంటే నూతన మంచి యాక్ట్రెస్, ఆవిడ కూడా నల్లగా ఉంది నల్లగా ఉందని వాళ్ళ మదరే ఏడిపించేది, ఆగం చేసేసేది. అమ్మాయి జీవితం అంతా మొత్తం నాశనం చే నాశనం చేసేసారు వాళ్ళ ఇంట్లో వాళ్ళే. ఇంకా ఇట్లా ఎంతోమంది ఉన్నారనమాట. ఎంతోమంది ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తూ ఎవరన్నా గుర్తొచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటాను. అయితేనండి మనకి ముఖ్యంగా మనకి కాన్ఫిడెన్స్ రావాలి అంటే మనల్ని క్రిటిసైజ్ చేసేవాళ్ళు, మమ్మల్ని మనల్ని విమర్శించేవాళ్ళు, నీ ముక్కు అలా ఉంది, నీ మొహం అలా ఉంది, నీ జుట్టు అలా ఉంది అని దిక్కుమాలిన ఈ దరిద్రపు గ్యాంగుని చాలా దూరం చేసేసేయండి. వాళ్ళు ఏం మాట్లాడినా మీకు మనసు దాకా తెచ్చుకోవద్దు ప్రమీల గారు, నంబర్ వన్. ఎందుకంటే వాళ్ళందరూ అనే వాళ్ళందరూ పర్ఫెక్ట్గా ఉన్నారు అని ఉన్నారా అంటే నాకు ఖచ్చితంగా తెలుసు వాళ్ళు లేరని. కాబట్టి ఏంటంటే వాళ్ళని పట్టించుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే మనకి మనం ఏంటి మనం ఏం చేయాలంటే చదువుకోవాలి. ముఖ్యంగా మీరు చిన్నపిల్లలు అయితే చదువుకోండి, బాగా చదువుకోండి. హౌస్ వైఫ్లు అయితే ఇంకా మీరు ఏమేం చక్కగా చేయగలుగుతారు, మీరు ఏంటి ఎక్సెల్ చేయాలన్నమాట. అంటే అంటే మీ మీకు ఉన్న ఉన్న గుణాలని దాన్ని ఎక్కువగా దాన్ని దాన్ని తెలుసుకుని దాన్ని ఎక్కువగా ఎక్స్పో ఎక్స్పోజ్ చేసి దాన్ని బయట పెట్టుకుని దాని ద్వారా గుర్తింపు పొందాలి. అది ఎక్సెల్ చేయటం అంటే. అయితేనండి కాన్ఫిడెన్స్, ఇవి డబ్బులతో కాన్ఫిడెన్స్ వస్తుందండి. ఒక ఒక ఏజ్లో డబ్బులతో కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ డబ్బులు ఎట్లా సంపాదించుకోవాలి? చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, చక్కగా చాలా బాగా చదువుకోవాలి. తర్వాత ఇదేంటి మంచి మంచిగా చక్కగా మాట్లాడాలి, చక్కగా మాట్లాడి చక్కగా ప్రేమగా ఉండాలి. ఇంకొకటి కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా వాళ్ళని చూసి కుళ్ళుకోవటం, వీళ్ళని చూసి కుళ్ళుకోవటం అట్లాంటివి ఎప్పుడు కూడా చేయొద్దండి, ఎప్పుడు చేయొద్దు. కుళ్ళుకున్నంత మాత్రాన మనం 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 మనకి మనకి పీస్ ఆఫ్ మైండ్ పాడైపోతుంది తప్ప మనం కుళ్ళుకున్నంత మాత్రాన మనకి ఒరిగేది తరిగేది చచ్చేది ఏం లేదు. కాబట్టి ఏంటంటే మీకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నేనేనండి, ప్రత్యక్ష సాక్షిని నేను. చిన్నప్పుడు నాకు ఎన్నో అవమానాలు జరుగుతూ ఉండేది. నేను మా ఇంట్లో నలుగురు ఆడపిల్లల్లో మూడో దాన్ని నేను. నాకంటే ఇద్దరు పైవాళ్ళు ఉన్నారు, పేర్లు నేను చెప్పను, వాళ్ళు ఫేమస్ పీపులే కానీ చెప్పను నేను. అయితేనండి నేను మూడో దాన్ని, నా తర్వాత ఇంకొక అమ్మాయి ఉంది, ఇద్దరు అబ్బాయిలు, ఒక అన్నయ్య ఒక తమ్ముడు. సరే అయితేనండి నల్లగా ఉండేదాన్ని అని చెప్పి తోటలో దొరికావంటే, మేము చిన్నప్పుడు మా అల్లు అల్లూరు అనే ఊరిలో పుట్టాము, చాలా చిన్న నిజాంపట్నం దగ్గర. బ్రా బ్రాహ్మిన్ ఫ్యామిలీ కాబట్టి బ్రాహ్మిన్స్లో ఎక్కువగా తెల్లగానే ఉంటారు. నలుపు తెలుపు గురించి మీరు ఎందుకు రంగులు మాట్లాడతారండి అంటే ఖచ్చితంగా మాట్లాడతాను, నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ఎవరు ఏదన్నా ఎట్లా ఎంత ఏడి చచ్చినా నేనైతే మాట్లాడతాను రంగు గురించి. ఎందుకంటే ఆడపిల్లలకి రంగు ఉంటే చాలా బాగుంటుంది. ఇన్ని కాస్మెటిక్స్ ఎందుకున్నాయి ఇవాళ, ఎందుకు వస్తున్నాయి అంటే ప్రతి ఆడపిల్ల కూడా రంగు తక్కువగా ఉన్న ప్రతి ఆడపిల్ల చక్కగా ఒక చక్కగా ఒక ఒక గ్లోగా ఉండాలి, ఒక చక్కటి ఒక ఒక గ్లో రావాలి అని ఆలోచిస్తుంది. లిప్స్టిక్ ఎందుకు వేసుకుంటామంటే లిప్స్టిక్ వేసుకుంటే మొహానికి అందం వస్తుంది, మొహానికి గ్లో వస్తుంది. అందుకని అయితేనండి మా ఊళ్ళో నువ్వు నువ్వు మా ఇన్ మా ఊళ్ళల్లో ఒక ట్రైబల్స్, ట్రైబల్ యానాది అంటారు కదా, ట్రైబల్స్ వాళ్ళు వాళ్ళకి పుట్టిన పిల్లవి నువ్వు, వాళ్ళు ఎవరో వదిలేసి మన తోటలో వదిలేసి వెళ్ళిపోయారు అంటే మా మా నాన్న మా తాత మా వాళ్ళందరూ కూడాను బాగా ల్యాండ్ లార్డ్స్, మా కరణాలు, మా కరణీకం చేసిన వాళ్ళు అనమాట. తోటలు బాగా ఉంటాయి, తోటలు పొలాలు. ఆ తోటలో వదిలేసి వెళ్తే మేము పెంచుకున్నామంటే నిజమే కావాలనుకుని కుమిలి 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 చచ్చిపోతుండేది. అంటే నా రంగు ఎందుకేం ఇట్లా ఉంది, నేను ఇట్లాగే ఉన్నాను, అట్లా ఉన్నాను, ఇట్లా ఉన్నాను అని చెప్పి తర్వాత నాకు అర్థమైంది వీళ్ళందరూ కూడాను అంటే ఏంటంటే చాలా ఛాదస్సులు, ఛాందసవాదులు అనమాట. ఇట్లా అనేవాళ్ళందరూ, ఇది నల్లగా ఉంది, అది నల్లగా ఉంది, అది పొట్టిగా ఉంది, పొడుగ్గా ఉంది అనేవాళ్ళందరూ కూడా ఈ ఛాందసవాదులు. వాళ్ళకు సిగ్గు ఎగ్గు ఉండదు. అదే చిన్న పసిపిల్లల మీద ఎంతవరకు ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది వాళ్ళకి అర్థం కాక వాళ్ళు వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. బావిలో కప్పలన్నమాట. వాళ్ళు బాగుపడలేరు, ఎదటి వాళ్ళని బాగుపడలే బాగు బాగు బాగుపడటం చూడలేరు, బాగు చెయ్యలేరు కూడా. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని తీసి అవతల పారేయండి. మిమ్మల్ని ముఖ్యంగా ప్రమీల గారు, మిమ్మల్ని క్రిటిసైజ్ చేసేవాళ్ళు, మీకు ఎగనెస్ట్గా మాట్లాడేవాళ్ళు, మీకు నెగిటివ్గా మాట్లాడే వాళ్ళందరినీ తీసి పడేయండి. సో నన్ను ఇట్లా నల్లగా ఉన్నావు, నల్లగా ఉన్నప్పుడు అన్నప్పుడు ఎవరి మీద కోపం వచ్చేదో తెలుసా? అన్న అనేవాళ్ళ మీద కోపం వచ్చేది కాదు, మా ఇద్దరు అక్కయ్యల మీద, తెల్లగా ఉన్న వాళ్ళ మీద కోపం వచ్చేది నాకు. సరే, సంగీతం నేర్పి నేర్పించేవాళ్ళు మా అక్కయ్యలు బాగా అందంగా ఉండేవాళ్ళని, అందులో పెద్ద అక్కయ్య అందంగా ఉండేదని మా నాన్నగారు నెత్తిన పెట్టుకుని అటు ఇటు సైకిల్ మీద పెట్టుకుని అటు ఇటు దాన్ని అటు ఇటు తిప్పి, లేకపోతే ఆ సంగీతం మాస్టర్లను తెప్పించి, నేను మాత్రం చాటుగా ఉండి సంగీతం నేర్చుకుని ఇప్పుడు మా అక్కయ్య కంటే కూడా నేను పెద్ద బాగా పాడగలుగుతాను నేను. ఎందుకంటే నా పట్టుదల అన్నమాట. అట్లాగ చదువుకున్నాను, రెగ్యులర్ కాలేజీ ఇంటర్మీడియట్ వరకే చదువుకున్నాను. తర్వాత గ్రాడ్యుయేషన్ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో. కాబట్టి ఏంటంటే దీంతో మనకి చదువుగా మనకు ఉంటే కనుక కాన్ఫిడెన్స్ వస్తుంది. పైగా టైపు నేర్చుకున్నాను, షార్ట్ హ్యాండ్ నేర్చుకున్నాను, జర్నలిస్ట్గా చేశాను. ఇవన్నీ చేసి ఇంకొకటి ఏంటంటే మా పాప వాళ్ళ నాన్నగారు, పాప వాళ్ళ నాన్నగారు అంటాను. యాక్చువల్గా చెప్పాలంటే I'm not living with him. ఎప్పుడో మేము విడిపోయాం. మళ్ళీ పెళ్లి చేసుకున్నాను నేను. ఎందుకు చేసుకున్నాను అంటే చాలా చిన్న వయసులో విడిపోయాము. నేనే నేనే వదిలిపడేసేసాను. ఎందుకంటే ఏదో ఎవ ఎవతనో తగులుకున్నాడు, సినిమా దాన్ని తగులుకున్నాడు, ఒక గ్రూప్ డ్యాన్స్ తగులుకున్నాడు, వాడు వాళ్ళ చావు వాళ్ళు చచ్చారు, చావండి మీ చావు మీరు చావండి అనుకున్నాను, వదిలేశాను. అప్పటికేను ఎందుకు నేను ఆయన పాప వాళ్ళ నాన్నగారిని ఇప్పటికీ మర్యాదిస్తానంటే, ఆయనే ఆయన ఒక మంచి ఒక సినిమాటోగ్రాఫర్, అంటే కెమెరామెన్ అనమాట. పూనా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో బాగా మంచి డిప్లొమా మంచి మంచి అవార్డులు పొందిన ఒక మంచి సినిమాటోగ్రాఫర్ అనమాట. బాలు మహేంద్రతో పాటు క్లాస్మేటు. అయితేనండి ఆయన చెప్పాడు నాకు, నువ్వు నీకు చాలా అందంగా ఉంటావు, నీ ఫోటోజెనిక్ ఫేస్ చాలా చక్కగా ఉంటావు అని చెప్పి ఆయనే అన్నీ నాకు నేర్పించాడు. ఫోటోగ్రఫీ నేర్పించాడు, నాకు జర్నలిజంలో నన్ను నన్ను ఎంకరేజ్ చేశాడు, నన్ను రాయటంలోనూ, కథలు రాయటంలోనూ, నేను నేను మంచి మంచి ఆర్టికల్స్ రాయటంలోనూ వీటన్నిటిలోనూ నన్ను చాలా ముందుకు తీసుకెళ్ళాడు. కాబట్టి ఇవాళ కూడా I'm very I'm always grateful to him, though we separated. నాకు ఎప్పుడు కూడాను ఇంకోటి మంచి మంచి పిల్లనిచ్చాడు నాకు, బంగారు తల్లిలాగా చాలా అందంగా ఉండే పిల్లనిచ్చాడు. కాబట్టి ఏంటంటే నేను ఎప్పుడు ఆయన గ్రేట్ఫుల్గా ఉంటాను. ఏంటంటే నేను ఆల్ సైడ్ అండ్ నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, ఒక అందుకే నాకు కోపం ఎక్కువ వచ్చి వస్తుంది. ఎందుకంటే నన్ను పర్సనల్గా ఎవరన్నా ఏదన్నా అంటే చాలా కోపం వస్తుంది. ఇప్పటికి కూడానండి నేను ఇప్పుడు మొన్న మొన్నటి వరకు కూడాను కొంతమంది మీరెందుకు లిప్స్టిక్ వేసుకున్నారు, మీరెందుకు మేకప్ వేసుకున్నారని చచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఇదే కారణం, నేను బాగుండేదాన్ని కాదు ముందు, బాగుండేదాన్ని కాదు అని నేను అనిపి నేను నాకు అనిపించేది మా ఊళ్ళో వాళ్ళు అంటాం. తర్వాత మా పాప వాళ్ళ నాన్నగారు చెప్పిన తర్వాత నాకు అర్థమయ్యేది, ఓహో వీళ్ళందరూ బుద్ధి లేని వాళ్ళు చెబుతున్నారు అంటే కుళ్ళుతో చెప్తున్నారని అనుకోవాలి, బుద్ధి లేని వాళ్ళు అని. తర్వాత ఒక టైంలో నాకు ఒక పాతికేళ్ళు వచ్చే వరకు చాలా కుళ్ళుతో కుచ కుచించుకుపోతూ ఉండేదాన్ని. తర్వాత నాకు అర్థమైంది కుళ్ళు ఉండకూడదని. అప్పుడు నేను తీసేసి పక్కన పెట్టేసుకున్నాకు, ఎప్పుడు ఎవరి మీద కుళ్ళుకోకూడదు అనేది. మా అక్కయ్యల మీద ఎక్కువగా కుళ్ళుగా ఉండేది, ఎందుకంటే తెల్లగా ఉన్నారు వాళ్ళు అని. ఎందుకు చెప్తున్నా అంటే ప్రమీల గారికి రంగు ప్రాబ్లము, ఈ హైట్ కాకపోతే వాళ్ళిద్దరికంటే నేను హైటు అది ఒక చాలా గొప్పగా ఫీల్ అయ్యేదాన్ని. మా అమ్మ మా అమ్మాయి వాళ్ళ నాన్నగారు పాపం నన్ను నాకు చాలా చాలా నాకు ఆయన నన్ను చాలా ఎంకరేజ్ చేశారు పాపం చాలా విషయాల్లో. కాబట్టి ఏంటంటే నాకు ఆయన ఇచ్చిన ఒక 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 రకమైన ఒక ధైర్యమే నాకు ఇవాళ నేను ఇవాళ మీతో అందరితో మాట్లాడుతున్నానంటే. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను అధైర్యపడద్దు. ఆడవాళ్ళు ముఖ్యంగా చాలా చక్కగా అంతా కూడా చాలా గ్రాస్ప్ చేసుకుంటూ ఉంటారు. లిప్స్టిక్ ఎందుకు వేసుకుంటా, అందుకే వేసుకుంటా. కానీ మనం మీరు మేకప్ ఎందుకు వేసుకుంటాం, మేము ముండల్లారా మేము మేకప్ ఇలాగ మేకప్ కాదురా మొహాలు మండిపోను, ఇది లిప్ ఇది టచ్అప్ చేసుకుంటాను నేను, మేకప్ చేసుకోను, నా బొంద చేసుకోను అని అని తర్వాత ఇప్పుడే కాస్త నోళ్ళు మూసారు వాళ్ళు. కాబట్టి ఎందుకు లిప్స్టిక్ వేసుకుంటానంటే చిన్నప్పటి నుంచి నాకు అలవాటైంది. ఎందుకంటే నువ్వు I I wanted to avoid my bad face face అనమాట. అందుకని అనమాట బ్యాడ్ ఫేస్ అనుకునేదాన్ని కాబట్టి. కానీ ఆయన ఫోటోగ్రాఫర్ పాపం చక్కగా చక్కగా ఫోటోలు తీసేస్తాను. నిజంగా అద్భుతమైన చాలా అందగత్తెలాగా అనిపించి ఎంతోమంది సినిమా వాళ్ళు ట్రై చేశారు, వెళ్ళలేదనుకోండి. అయితే చెప్తున్నాను కాబట్టి ప్రమీల గారు ఏది కూడాను మనకి మనకి మన చేతుల్లో మించిపోయింది ఏదో, మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలరు. కాబట్టి మీరు ఈ ఆత్మ న్యూనతాభావం, ఇంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని తగ్గించుకో తగ్గించుకోండి. మామూలుగా మెయిన్ స్ట్రీమ్లో బతకండి, చక్కగా అందరితో మాట్లాడండి, అందరితో ఉండి మీ దగ్గర ఏమున్నాయో అవన్నీ కూడా బయటికి తీయండి. బయటికి తీసి చక్కగా అంటే మీరే చక్కగా అమ్మంటారు, మీకే అర్థమైపోతుంది. కాన్ఫిడెన్స్ పెంచుకోవటానికి మంచి మంచి వాళ్ళతో మంచి వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, మంచి వాళ్ళతో స్నేహాలు చేస్తూ ఉండండి. అంతేగాని ఇదిగో మనని కృంగదీసేవాళ్ళు, మనని ఒక ఒక కాలు ముందుకేస్తే ఇంకో కాలు వెనక్కి లాగే వాళ్ళతో పరిచయం స్నేహాలొద్దు. ఎంతటి వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ అయినా తీసి అవతల పారేయండి. కాబట్టి ఏంటంటే ఇదే నా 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 సందేశం, నా నా చెల్లెళ్ళు, నా అందరికీ అందరికీ ఇదే నా సందే సందేశం ఇస్తాను. మీలో ఏమేమి ఉన్నాయో అవన్నీ బయటికి తీయండి, అవన్నీ బయటికి తీసి అవి మీరు ఎక్స్పోజ్ చేసుకోండి. నేను నేను ఇది నా ఇది అని చెప్పి కాలర్ ఇట్లా ఎగరేసుకుని తిరగండి. అంతేగాని ఏది కూడా నల్లగా ఉన్నామని, పొడుగులుగా పొట్టిగా ఉన్నాము, పొడుగ్గా ఉన్నాము, అట్లా ఉన్నాము, ఇట్లా ఉన్నాము ఏది కాదు. మనలో ఏముందో భగవంతుడు ఏమిచ్చాడో దాన్ని గుర్తించి దాన్ని ఎక్స్పోజ్ చేయటమే అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ప్రమీల గారు thank you so much. జాగ్రత్త అమ్మా, అవసరమేం లేదు. మీ ఫోన్ నెంబర్ కనుక నాకు పెడితే నేను మళ్ళీ నేను నేను మీతో మాట్లాడతాను. ఇంకొక విషయం ఏంటంటే అందరూ కూడా మీతో మాట్లాడాలంటే నేను ఏం చేయాలండి, ఎలా మాట్లాడాలంటే అట్లా అనుకున్న వాళ్ళు నాకు ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్ మీతో మాట్లాడు మాట్లాడాలనుకుంటున్నాను, ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇది, మీరు ఫోన్ చేస్తే నా it will be fine అని చెప్పి మాట్లాడితే నేను డెఫినెట్గా, అంతేగాని మీలో మా మీరు ఏదో హెజిటేట్ చేస్తూ ఉండద్దు. కాబట్టి ఏంటంటే ఇది మీ ఈ సందేశం లేడీస్ అందరికీ పనికొచ్చే సందేశం. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్ చెబుతానండి నేను. ఈ ఇదే దీని మీద part one, part two, part three ఇట్లా ఇట్లా నంబర్లు వేస్తాను. ఇంకోటి ఏంటంటే వీలుంటే కనుక ప్లేలిస్ట్ తయారు చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, by.